భారతీయ మహిళలు వన్డే ప్రపంచ కప్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది మన ఆంధ్రప్రదేశ్, మన రాయలసీమ, మన కడప జిల్లాకు చెందిన శ్రీచరణి రెడ్డి కూడా. అయితే ఓవరాల్గా ప్లేయర్ ఆఫ్ the match అందుకున్న దీప్తి శర్మ టోర్నమెంట్లో 18 వికెట్లు తీస్తే సెకండ్ హైయెస్ట్ నల్లపురెడ్డి శ్రీచరణిని. ఈ క్రమంలో క్రీడాకారులకు నజరానాలు ప్రకటించి మరింత మహిళలు ఇక్కడికి వచ్చే విధంగా, క్రీడలు ఎంచుకునే విధంగా ఎంకరేజ్ చేయాల్సినటువంటి ప్రభుత్వం శ్రీచరణి మీద చిన్నచూపు చూస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేరుగానే విమర్శ చేశారు సతీష్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి, నజరానా అమ్మాయికి ఎందుకు ప్రకటించలేదు అని. వాస్తవానికి మహారాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ క్రికెటర్లకు ఒక్కొక్కరికి 2.25 కోట్లు ఒక్కొక్కరికి ప్రకటించారు నజరానా. హిమాచల్ ప్రదేశ్ రేణుకా సింగ్ ఠాకూర్కి కోటి రూపాయలు ప్రకటించారు. అందరూ మిగిలిన రాష్ట్రం మధ్యప్రదేశ్ క్రాంతి గౌడ్కి ఆ అమ్మాయికి ప్రకటించారు కోటి రూపాయలు. సార్ ఇట్లా నజరానాలు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు శ్రీచరణికి నజరానాను ప్రకటించాలి అన్నదైతే డెఫినెట్లీ ఒక వాల్యూ డిస్కషన్. మనం దాన్ని ఖచ్చితంగా కనుక దాని చుట్టూ చర్చ జరగాల్సిందే. బహుశా ప్రభుత్వం ఏమన్నా మరింత టైం తీసుకొని నజరానా ప్రకటించి లేకపోతే ఇంకేమైనా ప్రభుత్వ ఉద్యోగం ఇస్తారా, ఎలా ముందుకెళ్తారు అన్న దాని మీద అయితే క్లారిటీ లేదు. బట్ మహిళలు మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన అమ్మాయి ఆ స్థాయికి ఎదిగింది అని అటువంటి వాళ్ళను మరింత గుర్తించి గౌరవిస్తే గ్రామీణ ప్రాంతాల నుంచే కాకుండా మిగిలిన వాళ్ళు కూడా ఆ రంగాల్లో ఎంచుకోవడానికి మరి ఒక రకమైనటువంటి ప్రోత్సాహంలాగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది లేదు. ఇప్పుడు మంత్రి నారా లోకేష్ గారు వరల్డ్ కప్ ఫైనల్ చూసేకి వెళ్ళారు. మహిళా సాధికారత, మహిళలకు మరింత ప్రోత్సాహం అందించేకి ఏమంటారు జనాలు మనందరం మద్దతు తెలపాలి అన్నారు. సంతోషం, మద్దతు తెలపాల్సిందే. సో ఇప్పుడు ప్రభుత్వం కూడా అమ్మాయికి నజరానా ప్రకటించాలి అనే చర్చ ఏదైతే ఉందో ఆ చర్చను స్వాగతించాల్సిందే. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచిస్తే బాగుంటుందేమో, చూడాలి, ఏదో ఒక నిర్ణయం ప్రకటిస్తారేమో.